హాయ్, ఈరోజు రుచికరమైన బీట్రూట్ పూరి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో పిల్లలు బీట్రూట్ తినడానికి ఇష్టపడరు కదండి. అలాంటి పిల్లలకి ఇలా బీట్రూట్తో పూరి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ముందుగా ఒక 4 బీట్రూట్లను తీసుకొని ఇలా పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకున్న బీట్రూట్లను శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఉడికించుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ముక్కలు పెద్దగానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు, అంటే ముక్కలు కొంచెం మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక చాకుతో కానీ అగ్గిపుల్లతో కానీ గుచ్చుకొని చూసుకోవాలి. ముక్కలు మెత్తగా ఇలా ఘాటు పడిపోతే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారపెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ వాటర్ని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి, మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి 3 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ వాము వేసుకోవాలి. ఈ జీలకర్ర వాము వేసుకోవడం వల్ల పూరీ టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు చల్లారబెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందాక మనం బీట్రూట్ని ఉడికించుకున్న తర్వాత కొన్ని వాటర్ మిగిలాయి కదండి, ఆ వాటర్ని కూడా వేసుకొని మిక్సీ మూత పెట్టుకొని ఇలా మెత్తని పేస్ట్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా పేస్ట్ అవ్వాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మనం ఏం వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఈ పేస్ట్తోనే మనకి పిండి మొత్తం కలిసిపోతుంది. ఈ పేస్టు పిండి మొత్తం కలిసేట్టు బాగా కలుపుకోవాలి. మనకి పిండి మొత్తం కలుపుకోవడానికి ఒక 5-6 నిమిషాలు టైం పడుతుందండి. బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి.
మనం ఈ పిండిని కలుపుకునే దాన్ని బట్టే మనకు పూరీలు వస్తాయండి. అందుకనే పిండిని ఎప్పుడైనా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఇట్లా ఒత్తుకుంటూ మసాజ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూసారా పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనకి ఈ పిండి ఎంత సాఫ్ట్గా వస్తే పూరీలు అంత బాగా పొంగుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. ఇలా రౌండ్గా చేసుకోవాలి. అన్నింటినీ ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత కొంచెం పిండితో డస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం చేసి పెట్టుకున్న ఉండలను ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఇలా పూరీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడే పూరీ వేసుకుంటే బాగా పొంగుతాయండి. నూనె వేడి లేకుండా వేసుకుంటే మనకి పూరీలు అంత బాగా పొంగవు. చూసారా పూరీలు ఎలా పొంగుతున్నాయో. మనకి ఇలానే పూరీలు అన్నీ పొంగుతాయండి. మనం పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, అన్ని పూరీలు పొంగుతాయి. అంతేనండి, రుచికరమైన బీట్రూట్ పూరి రెడీ. ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుందండి. Thanks for watching.